మరి ఉగ్ర నరసింహస్వామి భయంకరాయ మంత్రం, మరి తెలుగు శాబరి మంత్రం అన్ని రకాల దోషాలు తొలగించేందుకు మరి ఉగ్రం వచ్చినట్టుగానే ఉంటుంది మంత్రం చదువుతుంటే కూడా. మరి నేర్చుకొని ఉపదేశం తీసుకొని మా దగ్గర సిద్ధింపజేసుకున్న తర్వాత మంత్రం చదువుతుంటే మన దగ్గర ఉగ్ర నరసింహుడు మన ఆత్మ నుంచి బయటకు వచ్చి వాళ్ళని కొట్టుతున్నట్టుగానే అనిపిస్తుంటుంది. అంత అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్నటువంటి సాధక ప్రియులు 20,000 రూపాయలు మరి తీసుకోవాలి. దీనికి సంబంధించిన ఉగ్ర నరసింహస్వామి యొక్క బిళ్ళ యంత్రం ఉంటుంది. ఆ యంత్రం కూడా మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్నిటి కలిపి ఖర్చులు మరి 20,016 రూపాయలు అవుతాయి. తయారు చేసుకున్నాకనే మాకు ఫోన్ చేయాలి, రావాలి, ఉపదేశం తీసుకొని పోవాలి. కానీ ఏదో మరి టైంపాస్ చేసి మీరు ఇబ్బంది పడొద్దు, మా టైం వేస్ట్ చేయొద్దు. ఒకసారి మంత్రం చూద్దాం. భగభగ నారసింహ, బాలగ్రహ నరసింహ, వెండి కట్ల నరసింహ, పగడి కట్ల నరసింహ, పాలేటి నరసింహ, ఉగ్ర నరసింహ, లక్ష్మీ నరసింహ, నీ చేతి చక్రం ప్రయోగిస్తే ఈటకట్టు ఉన్న, పోటు కట్టు ఉన్న, ఆవుల శక్తి ఉన్న, ప్రేగుల శక్తి ఉన్న, పాలివాడు చేసినా పగవాడు చేసినా, మంత్రకాడు ఉన్న తంత్రకాడు ఉన్న నిలబెట్టి జడలు తెగవేసి షర్దు తగలకుండా పై మీదికి రాకుండా యాపరిళ్ళలు మంత్రించి ఏడు పొలిమేరలు దాట వెళ్ళకూడదు. ఓం రామ్ నా మంత్రం పాటి తప్పరాదు. ఓం నమో నారసింహ, ఓం ఫట్ స్వహ. ఎంత అద్భుతమైన మంత్రం చూడండి. మంత్రం ఇంత అద్భుతమైనటువంటి ఉగ్ర నరసింహస్వామి భయంకరాయ మంత్రం, తెలుగు శాబరి మంత్రాలనే అతి ప్రాచీనమైనటువంటి మంత్రం ఇది. రాతపూర్వకంగా కానీ మరి వాక్కుపూర్వకంగా కానీ మా దగ్గరనే దొరకడం జరుగుతుంది. మా గురుస్వాముల యొక్క తండ్రి, తండ్రి వాళ్ళ తండ్రి, 3 తరాలు మా మంత్రాలు, ఈ శాబరి మంత్రాలు 3 తరాల నుంచి వస్తున్నాయి మా దగ్గర. కనుక నేర్చుకోండి. ఉపదేశం చేసుకోవాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోవాలి. ఉపదేశం చేసుకొని సిద్ధింపజేసుకొని 10 మందికి మరి బాగుపరచాలి. ఎక్కువ శాతం మనకు రాయలసీమ, ఆంధ్ర నుంచి చాలా వరకు వస్తుర్రు. చాలా వరకు యువకులే మన దగ్గర రావడం జరుగుతుంది. ఎందుకంటే యువకులల్లా మరి చాలా వరకు గత కొన్ని సంవత్సరాల, వేల సంవత్సరాల క్రితం ఈ హాస్పిటల్లో ఈ స్కానింగ్ లేవు. ఏమైనా మంత్రబలంతో తగ్గించేది. కనుక ఈ రోజులల్లో ఎక్కువ మంత్రబలం అనేది చాలామంది ప్రయోగిస్తారు. యువకులే ఎక్కువ రావడం జరుగుతుంది మన దగ్గర. కనుక సాధక ప్రియులు అర్థం చేసుకొని మరి డబ్బులు సమకూర్చుకున్నాక మాత్రమే ఫోన్ చేసి మా దగ్గరికి రావాలి. మరి మేము పారే గంగాజలంలో మా ఆశ్రమం కాళికామాత ఆశ్రమం దగ్గరనే మరి మీకు ఇవ్వడం జరుగుతుంది. మంత్రం ఉపదేశం చేసి దాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నది విధి విధానాలు మొత్తం తాంత్రికం మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. దయచేసి సాధక ప్రియులు అర్థం చేసుకొని మరి ఉపదేశం తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఎందుకంటే టైంపాస్ ఫోన్ చేస్తారు కొంతమంది. మొన్న ఒక యువకుడు ఫోన్ చేసి ఇబ్బంది పడ్డాడు.
ఏదో టైంపాస్ అపహాస్యం చేసి ఇబ్బంది పడు కనుక మంత్రాలను ఎప్పుడు అపహాస్యం చేయకూడదు. మంత్రాలకు చాలా, అక్షరాలకు చాలా శక్తి ఉంటుంది, శక్తి శబ్దం ఉంటుంది, శబ్దంతో శక్తి పుడుతుంది. కనుక సాధక ప్రియులు అర్థం చేసుకోవాలి. మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది, అక్షరాలకు చాలా, శబ్దాలకు రూటి ఎక్కువ ఉంటుంది, శబ్ద రూటికి శక్తి ఉంటుంది, అక్షరమే శబ్దం, శబ్దం నుంచే శక్తి పుడుతుంది. కనుక అపహాస్యం చేయకుండా మరి ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకోండి. సాధక ప్రియులకు మరొకసారి కూడా చెప్తున్నా, ఈ మంత్రం కావాలనుకున్న వాళ్ళు 20,016 మరి సమకూర్చుకున్నాక మాకు ఫోన్ చేసి ఒకరోజు ముందే మాకు పంపించాలి. ఆ తర్వాత మరి మేము కావాల్సిన యంత్రాలన్నీ తయారు చేసి మరి మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓం నమః శివాయ.